ఈ వికారినామ సంవత్సరంలో ముఖ్యంగా మహిళలకు ఎలా ఉండబోతోంది, తమ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనకు వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితురాలు ఈడ్పుగంటి పద్మజారాణి గారు. మరి వారితో మాట్లాడి అన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం పద్మజ గారు.
నమస్కారం.
ముందుగా మీకు వికారినామ సంవత్సర శుభాకాంక్షలు.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే నమః. ప్రేక్షకులందరికీ కూడా వికారినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు.
ఈ వికారినామ సంవత్సరం అసలు ఎలా ఉండబోతుందంటారు? ముఖ్యంగా వికారి అంటే మనకు ముందుగా కొంచెం ఎందుకో నెగటివిటీ కనిపిస్తుంది.
పేరు కూడా
అంటే దీని ఫలితాలు ఎలా ఉంటాయంటారు?
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆ పేరులోనే ఒక రకమైన విచిత్రత మనకి గోచరిస్తోంది. ఆ మాట నిజమే. సాధారణంగా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న ఫలితాన్ని తీసుకుంటే దాని ద్వారా మనం చివరికి దీంట్లోకి వచ్చినప్పుడు వికారినామ సంవత్సరం అనేది దీంట్లో లౌకిక అంశాలకు గనక ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరగకుండా ఉంటే, సాధారణంగా మనకి ఆధ్యాత్మికంగాను లౌకికంగాను రెండు రకాలుగాను దృష్టి అనేది ఉంటుంది వ్యక్తులకి. ఆధ్యాత్మిక దృష్టితో చూసినట్లయితే వ్యక్తులకి అభివృద్ధి అనేది అధికంగా ఉంటుంది. లౌకిక దృష్టితో చూసినప్పుడు ఎలా ఉంటుందంటే కొన్ని చికాకులు కలుగుతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే పాలకులు ప్రజారక్షణకి, దైవశక్తికి ప్రాముఖ్యత ప్రాధాన్యత ఇచ్చి సుస్థిర పాలన చేసుకున్నట్లయితే అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. కానీ లౌకిక దృష్టితో కనుక కార్యక్రమాలు మొదలుపెట్టుకున్నట్లయితే కొన్ని రకాలైన ఘర్షణలు, ఆలస్యాలు, ఆటంకాలు, భంగపాట్లు మొదలైనవి జరిగే అవకాశాలు ఉన్న రీత్యా వీలైనంత వరకు లౌకిక దృష్టికి ప్రాధాన్యత ఇవ్వకుండా జనులందరూ కూడా ఆధ్యాత్మిక దృష్టికి ప్రాధాన్యత ఇచ్చినట్లయితే, అంటే మనం చూస్తే ఏదైనా ఒక ఇబ్బందికరమైన చెడు సంఘటన జరిగినప్పుడు వ్యక్తికి ఆధ్యాత్మిక బలం, మనోబలం రెండు కూడా వృద్ధి చెందినప్పుడు అతను అనుకున్న గమ్యాన్ని చేరడానికి, ఉన్నత స్థాయి చేరడానికి విజయావకాశాలకి ఆధ్యాత్మిక బలం తోడవుతుంది, అలాగే మనోబలం కూడా తోడవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఆ దృష్టితో వెళ్లకుండా లౌకిక దృష్టితో కనుక వెళ్ళినట్లయితే ఈ రకమైన సృష్టిలో అల్లకల్లోలాలు జరగడం అలాంటివి ఉంటాయి. కనుక వీలైనంత వరకు ఈ వికారినామ సంవత్సరంలో జనులందరూ కూడా ఈ ఆధ్యాత్మిక దృష్టికి ప్రాధాన్యత ఇచ్చినట్లయితే అభివృద్ధి అనేది ఉంటుంది అని చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు ఈ వికారినామ సంవత్సరంలోనే ఈ పేరుకు గల విచిత్రత ఏంటి ఇలా ఉంది అనుకుంటే, దీంట్లో లౌకిక దృష్టి కలిగినప్పుడు వ్యక్తులకి కలిగే చర్యలు ఈ రకంగా ఉంటాయి అంటే అనే అర్థంతో కూడా మనం దీన్ని చెప్పుకోవచ్చు. అంటే వికృతమైన చర్యలకి అవకాశాలు ఉంటాయి ఈ లౌకిక దృష్టితో ఆలోచించినప్పుడు అని, అలా ఉండకుండా జనులందరూ కూడా ఆధ్యాత్మిక దృష్టిని పెంపొందించుకోండి అని చెప్పడం.
ముందుగా మేషరాశి ఎలా ఉందో తెలుసు.
ద్వాదశ రాశి ఫలితాలు తెలుసుకునే ముందుగా గ్రహ సంచారాన్ని కూడా మనం ప్రధానంగా తీసుకుంటాము. శ్రీ వికారీనామ సంవత్సరం, స్వస్తి శ్రీ చాంద్రమాన వికారీనామ సంవత్సరంలో గురుడు ఉన్న ప్రదేశాలు మనకి సంవత్సరం ప్రారంభం నుంచి కూడా ఏప్రిల్ 23 దాకా గురుడు ధనుర్రాశిలో ఉండడం అనేది, ఏప్రిల్ 23 నుంచి నవంబర్ 5 దాకా వృశ్చిక రాశిలోను, మళ్ళీ నవంబర్ 5 నుంచి సంవత్సరం అంతా కూడా ధనుర్రాశిలోనే ఉండడం జరుగుతుంది. అలాగే శని ముఖ్యంగా సంవత్సరం ప్రారంభం నుంచి కూడా జనవరి 24 దాకా ధనుర్రాశిలో ఉండడము, జనవరి 24, 2020 నుంచి మకర రాశిలో ప్రవేశించడం జరుగుతుంది. రాహుకేతులు ఈ సంవత్సరం అంతా కూడా ముఖ్యంగా మిథున రాశిలో రాహువు, అలాగే ధనుర్రాశిలో కేతువు సంచారం చేయడం జరుగుతుంది. ఈ రకంగా తీసుకున్నప్పుడు అన్ని రాశుల్లోనూ ముఖ్యంగా మేషరాశి వాళ్ళ ఫలితాన్ని మనం చెప్పుకునేటప్పుడు మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం గురు శని రాహుకేతువుల ప్రభావాల్ని ప్రధానంగా తీసుకుని మనం చెప్తున్నప్పుడు ఈ గురుగ్రహ ప్రభావం వల్ల వీళ్ళకి ఆధ్యాత్మిక బలం పెరగడం, తర్వాత కార్యక్రమాల్లో జయం, ఉపాసనా బలం పెరగడం, జపం ముందుకు కొనసాగడం, విద్యార్థులకు అన్ని విధాలుగా కూడా బాగుండడం అనేది దూర ప్రదేశాల్లో ప్రయత్నం చేసే వాళ్ళకి మంచి సమయంగా చెప్పొచ్చు. తర్వాత పెద్దల ఆశీస్సులు అనేవి లభ్యమవుతాయి. అలాగే వీళ్ళకి ఏదైనా దూర ప్రయాణాల కన్నా కూడా దగ్గర ప్రయాణాలని ఇష్టపడడం అనేది, తీర్థయాత్రల మీద ఎక్కువ ఆసక్తి కలగడం అనేది, ఆధ్యాత్మికమైన ప్రయాణాలు చేయడం మీద ఇష్టాన్ని చూపడం అనేది కూడా వీళ్ళ దాంట్లో మనం చూస్తాము. అలాగే వీరికి ఈ యొక్క శని ప్రభావాన్ని తీసుకున్నా కూడా వృత్తిలో కానీ లేకపోతే చేసే కార్యక్రమంలో కానీ ఒకలాంటి అసంతృప్తి, బంధువులతోనూ కావలసిన వ్యక్తులతోనూ ఆత్మీయ అనుబంధాల్లో కొంత ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. అంటే అసంతృప్తికరంగా ఉండడం అనేది జరుగుతుంది. వీరికి సహకారం, జన సహకారం కానీ సజ్జనుల సహకారం కానీ ఉన్నప్పటికీ కూడా పరాక్రమం అనేది కొంత కొంత తగ్గుతూ రావడం అనేది, ధైర్యం కొంత తగ్గడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి ఇలా ఉంది, బాగుంటుంది మేషరాశి వాళ్ళకి.
బాగుంది అన్ని విధాలుగా. రెండవ రాశి వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చెప్పండి.
వీళ్ళకి ఈ గురుగ్రహ ప్రభావం వల్ల ముఖ్యంగా వీరి ఆరోగ్య విషయంలో కానీ లేకపోతే ఏదైనా ఆలోచన విషయంలో కానీ కొంత జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. అంటే దీర్ఘకాలిక అనారోగ్యాలు ఏదన్నా ఎదురయ్యే అవకాశాలు కానీ ఉన్న వాటికి కొంత ఇబ్బంది పడే అవకాశం కానీ కనబడుతున్నప్పటికీ కూడా దాన్ని వీరు అధిగమించడానికి అన్ని విధాల అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అలాగే దాంతోపాటు ఖర్చులు, ఆ ఖర్చులు కూడా మంచి ఖర్చులు, అంటే తీర్థయాత్రలకు సంబంధించి కానీ విరాళాలు ఇవ్వడం కానీ మన యొక్క సంఘంలో తనకి ముఖ్యమైన వ్యక్తులకి పెద్దగా అనుకొని వాళ్ళకి తను ఖర్చు పెట్టడం కానీ ఉపకరించే విధంగా ఖర్చులు అవ్వడం అనేది కానీ జరుగుతుంది. దాంతోపాటు ఆదాయం విషయంలో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎప్పుడంటే ఆకస్మిక ఖర్చుల వల్ల ఆదాయ విషయంలో ఇబ్బందులు, అలాగే ఏదైనా నిర్మాణం చేయాలి అనుకున్న విషయంలో కూడా ఆలోచనలతోనే అది ఆగడం అనేది కూడా కొంతవరకు జరుగుతుంది. అలాగే విద్యార్థులకి విద్యకి సంబంధించి నూతన ఆవిష్కరణలు చేయడం అనేది వాళ్ళ దాంట్లో మనం చూడొచ్చు. వృత్తిలో అధిక శ్రమ, ఆకస్మిక ఖర్చులు, వాళ్ళకి అదనపు బాధ్యతలు రావడం అనేది, దానివల్ల గుర్తింపు కోసం వాళ్ళు కష్టపడుతున్నా కూడా గౌరవం కన్నా కూడా వీళ్ళకి శ్రమే అధికంగా కనబడడం అనేది, దానితో ఆర్థికంగా కొంత ఇబ్బందికరంగా కూడా ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమించడానికి వాళ్ళు ఆర్థిక ప్రయోజనాల కోసం కాకుండా స్వార్థంగా ఆలోచించకుండా సంఘం కోసం ఆలోచించి వారికి సహకారం అంటే ఇతరులకి ఉపకారం చేయాలి అన్న విధానంగా ఆలోచించడం వల్ల వీళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది.
బాగుంది. మిథున రాశి ఫలితాలు ఎలా ఉన్నాయమ్మా?
మిథున రాశి గురించి తీసుకున్నట్లయితే మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం సంబంధ బాంధవ్యాలు, స్నేహాలు అధికంగా ఉంటాయి. పోటీలలో విజయం సాధిస్తారు. అలాగే మిత్రులతో వీళ్ళకి మంచి అనుబంధాలు ఏర్పడతాయి. ఏదన్నా ఆశించిన అభివృద్ధి అనేది ఉంటుంది. ఖర్చులు కూడా చాలా అధికంగా ఉంటాయి వీళ్ళకి. ముఖ్యంగా అంటే ఖర్చులనే నియంత్రించుకోవడం అనేది కూడా వీళ్ళు చేయాలి. అలాగే ఏదైనా మంచి శుభవార్త శ్రవణం అనేది, తర్వాత వృత్తిలో అభివృద్ధి పరంగా ఉండడం, సేవకులు లాంటి వాళ్ళు సహకరించడం, సజ్జనుల సాంగత్యం అనేది, తర్వాత వ్యక్తిగతంగా ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం అనేది స్త్రీలు అన్ని విధాలుగా కూడా దీంట్లో కనబడుతుంది. అలాగే ఇక మిగిలింది శని యొక్క దృష్టి రీత్యా కూడా తీసుకున్నట్లయితే వీళ్ళకి అసంతృప్తి, అసౌకర్యాలు, తర్వాత దాంతోపాటుగా సంఘంలో భాగస్వాములతో కొంత విభేదాలు, అంటే అది తాత్కాలిక ఎడబాటు కలగచ్చు, కొన్ని రకాలైన విభేదాలు కలిగే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు ఆచితూచి మాట్లాడడం అనేది, నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా వీళ్ళు సొంత నిర్ణయాలు తీసుకోకుండా వీలైనంత వరకు శ్రేయోభిలాషుల బట్టి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. ఎప్పుడైతే శని మళ్ళీ మకర రాశిలోకి వీళ్ళకి ప్రవేశించడం జరుగుతుందో ఆ సమయంలో వృత్తిపరంగా ఎక్కువ బాధ్యతలు, అనుకోని శ్రమ, ఒత్తిడి, దాంట్లో గౌరవం కన్నా కూడా వీళ్ళకి ఎక్కువ శ్రమే ఎక్కువగా కనబడడం అనేది, తర్వాత రావాల్సిన ఆదాయంలో కొంత లేటుగా రావడం అనేది, సంతానానికి సంబంధించి ఆలోచనల్లో కొంత నిర్ణయాలు తీసుకోవడం అనేది వీళ్ళ దాంట్లో ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళల్లో కూడా కళారంగంలో ఉండే వాళ్ళకు కూడా అన్ని విధాలుగా బాగుండే అవకాశం కూడా ఉంది.
కర్కాటక రాశి ఫలితాలు.
కర్కాటక రాశిని తీసుకున్నట్లయితే వీళ్ళకి పోటీలలో విజయం, తర్వాత వీళ్ళ మాట విలువ పెరగడం, మేధావిగా వీళ్ళ నిర్ణయాలు బాగుండడం, తర్వాత ఉపాసనా బలం పెరగడం, తర్వాత వ్యక్తికి కృషిశీలత పెరగడం, అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళడం, వీరిని ఇబ్బంది పెట్టాలనుకున్న వ్యక్తులు కూడా వీరి ముందు వాళ్లే ఓడిపోయి వీళ్ళకి విజయం వరించడం అనేది, ఇలాంటివన్నీ కూడా కర్కాటక రాశి వాళ్ళ దాంట్లో చూస్తాము. అంతేకాకుండా వీరి యొక్క ఆలోచనలతో వృద్ధిలోకి వచ్చే వ్యక్తుల యొక్క సంఖ్య కూడా గణనీయంగా పెరగడం అనేది జరుగుతుంది. అలాగే విద్యార్థులు కూడా నూతన విషయాలు ఆవిష్కరించడం అనేది, నూతనంగా వాళ్ళు దేంట్లో అన్నా ప్రవేశించి కొత్త విషయాల్లో ముందుకు వెళుతూ విదేశాలకు కూడా ప్రయత్నాలు చేయడం అనేది, దాని పరంగా వాళ్ళకి మంచి అవకాశాలు రావడం అనేది కూడా దీంట్లో మనం చూస్తాము. అంతేకాకుండా అతి ముఖ్యంగా తీసుకున్నట్లయితే వీళ్ళకి ఎప్పుడూ కూడా ఒక మంచి శుభవార్త, విదేశాల్లో ఉండే వ్యక్తులు సహకరించడం అనేది, విద్యాపరంగా అభివృద్ధికి ముందుకు వెళ్ళడం అనేది, ఉన్నత విద్యలో ప్రవేశించడం, కళారంగంలో ఉండే వాళ్ళకి పురస్కారాలు, పేరు ప్రఖ్యాతలు, మంచి అవకాశాలు, ముఖ్యంగా స్త్రీలకి ఈ రాశి వాళ్ళకి అనుకున్నది సాధించటం, దాంట్లో విజయ అవకాశాలు, ఏదనుకుంటే అది వాళ్ళ మాట విలువ పెరగడం అనేది, గౌరవం గుర్తింపు లభించడం అనేది, ఇతరుల మీద వాళ్ళు ఆధిపత్యం చెలాయించడం అనేది కూడా వీళ్ళ దాంట్లో మనం చూస్తాము. ఇది మాత్రమే కాకుండా ఈ యొక్క శని వల్ల కూడా కృషిశీలత వీళ్ళలో పెరుగుతుంది. అలాగే అందరూ సహకరిస్తారు. వీళ్ళని ఇబ్బంది పెడదాం అనుకున్న వాళ్ళు అవతల వాళ్ళే ఇబ్బంది పడడం అనేది కూడా జరుగుతుంది.
సింహరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళ యొక్క నిర్ణయాలు కానీ ఆలోచనలు కానీ విద్యార్థులకి ఏదైనా తీసుకునే నిర్ణయాల్లో కానీ అభివృద్ధి విషయంలో కానీ బాగుంటుంది. కానీ సంతానానికి సంబంధించి వీళ్ళు తీసుకునే నిర్ణయాల్లో వీళ్ళు ఆశించినంత స్థాయిలో సంతానం ఉండకపోవడం కూడా కొన్నిసార్లు జరుగుతుంది. అంటే సింహరాశి వాళ్ళు వాళ్ళ సంతానం విషయంలో వాళ్ళు ఆశించిన రీతిలో అభివృద్ధి అనేది కొంతవరకు తక్కువ ఉండడం అనేది కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. రెండోది వాళ్ళ సహకారం కూడా కొంతవరకు తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి. తర్వాత సమస్య పరిష్కార శక్తి కూడా కొంతవరకు తగ్గే అవకాశం కూడా కనబడుతోంది. ఎప్పుడు దాంతోపాటు జ్ఞాపక శక్తి కానీ, అంటే విద్యార్థులు కూడా ఒక విషయం చెప్తుంటే ఒక విషయం ఆలోచించడం అనేది విద్యాపరంగా కొంత ఇబ్బందులు అనేవి కూడా మనకి కనబడుతున్నాయి.
గోచరిస్తుంది.
కాబట్టి జ్ఞాపక శక్తి పెరగడం అనేది మనకి ముఖ్యంగా కావాలి. ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్. ఆరోగ్య విషయంలో కూడా వీళ్ళు కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. తర్వాత జ్ఞాపక శక్తి పెరగడానికి కూడా విద్యార్థులకి వీళ్ళు శ్రీ హయగ్రీవాయ నమః అనే మంత్రాన్ని పఠించినట్లయితే అన్ని విధాల విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు కూడా ముఖ్యంగా సంతానం కోరుకునే స్త్రీలకు కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఈ యొక్క గ్రహస్థితిలో ఇబ్బంది ఉంది కాబట్టి వీలైనంత వరకు వాళ్ళు కూడా ఈ యొక్క ఆరోగ్యానికి సంబంధించి క్రీం అచ్యుతానంత గోవింద అనే మంత్రాన్ని పఠించినంటే వాళ్ళకి మానసికంగా కానీ ఆరోగ్యం అన్ని విధాలుగా కూడా బాగుండడం అనేది కూడా జరుగుతుంది.
తరువాత కన్యారాశి.
కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం గురుగ్రహ ప్రభావం వల్ల వీళ్ళకి ఆశించిన రీతిలో అభివృద్ధి ఉంటూనే ఉన్నప్పటికీ కూడా తల్లికి సంబంధించి గృహ నిర్మాణానికి సంబంధించి దీర్ఘకాలిక పెట్టుబడులు, అంటే మనం దీర్ఘకాలిక పెట్టుబడులు అంటే ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు విషయంలో కూడా ఆలోచనలు చేస్తారు. తల్లి మీద ప్రత్యేక శ్రద్ధ అనేది ఉంటుంది, తల్లి ఆరోగ్యం మీద.
తర్వాత దాంతోపాటుగా అనుకోని ఖర్చులు, అది కూడా మంచి ఖర్చులే, వాళ్ళకన్నా కూడా ఇతరుల కోసం ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. అలాగే వృత్తిలో కూడా శ్రమ అధికంగా ఉంటుంది, శ్రమకి తగిన గౌరవం కూడా లభిస్తుంది. వాళ్ళ అవతల వాళ్ళు వాళ్ళ యొక్క పనులు కూడా వీళ్ళే చేయడం, వీడి పై అధికారుల పనులు వీళ్ళ యొక్క కింద వ్యక్తుల పనులు సహకరించి వీళ్ళు చేయడం వల్ల వీళ్ళకి ఒక మంచి పేరు అనేది ఏర్పడుతుంది. అలాగే ఖర్చులు అనేవి నియంత్రించుకోవాలి. రావాల్సిన లాభాలు వచ్చినా కూడా వాటిని సరైన పెట్టుబడి రూపంలో పెట్టుకుంటే చాలా మంచిది. ఆలోచనలు, ఆటంకాలు, పనిలో ముందుకు వెళ్ళే విషయాల్లో ఇబ్బందులు కొంతవరకు కనబడుతున్న రీత్యా వీలైనంత వరకు శనికి సంబంధించి ఏమన్నా జపాలు స్వయంగా చేసుకున్నా అలాంటివి చేసుకోవడం బట్టి ఈ రకమైన ఇబ్బందిని అధిగమించవచ్చు. అలాగే గురుడి యొక్క ప్రభావం వల్ల కూడా ఏదన్నా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి కనుక శ్రీదత్త శరణం మమ అనే శ్లోకాన్ని పఠించుకున్నట్లయితే ఆ ఇబ్బందుల్ని అధిగమించి ముందుకు వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి.
తులారాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
వాళ్ళకి ముఖ్యంగా గురుడి ప్రభావం వల్ల సంఘంలో ఒక రకమైన ప్రత్యేక గుర్తింపు రావడం అనేది, తర్వాత అందరూ సహకరించటం అనేది మనం ప్రధానంగా తీసుకుంటాం. అంటే వాళ్ళందరూ కూడా వీళ్ళకి సహకరిస్తారు, మిత్రులు, తర్వాత తోబుట్టువులు కానీ వీళ్ళతో పాటు పెద్దవాళ్ళ సహకారం అనేది ఏర్పడుతుంది. వాళ్ళ సహకారంతో సరే సంఘంలో వీళ్ళకి సజ్జనుల సాంగత్యం ఏర్పడడం అనేది, వారు వీరికి సహకరించడం అనేది, అంతేకాకుండా వీళ్ళకి ముఖ్యంగా పెద్దల ఆశీస్సులు అనేవి ఉంటాయి. తర్వాత దాంతోపాటుగా వీళ్ళకి ఒక మంచి శుభవార్త శ్రవణం అనేది కూడా వీళ్ళు వినడం జరుగుతుంది. అలాగే ఇదే తులారాశి వాళ్ళకి వీళ్ళ మాట విలువ, గౌరవం, గుర్తింపు, సంఘంలో వీళ్ళని అభిమానించే వాళ్ళు ఉండడం అనేది, అంటే వీళ్ళ నిజాయితీగా వీళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల కొందరు వ్యక్తులు వీళ్ళకి దూరం అవ్వడం కూడా జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు ఆ రకమైన మనస్తత్వంతో ముందుకు సాగుతారు కాబట్టి కష్టపడి పనిచేసే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి. తర్వాత ఆకస్మికమైన ఖర్చులు లభించడం అనేది, పోటీలలో వీళ్ళు నెగ్గడం, తర్వాత దాని కృషిశీలత పెరగడం అనేది, ఆ ఖర్చులు చేసినా అవి మంచి ఖర్చులు అవ్వడం అనేది, కొత్త వృత్తి కోసం ప్రయత్నాలు చేయడం అనేది, ఆ కొత్త వృత్తిలో కూడా అవకాశాలతో పాటు ఒక గౌరవం లభించడం అనేది, ఎక్కువ ఒత్తిడి కూడా దాంట్లో వీళ్ళకి కనబడుతున్నది. ఎలా చూసినా ఈ తులారాశి వాళ్ళకి ఈ యొక్క గురు శని వీటి ప్రభావం వల్ల వీళ్ళంతవరకు బాగానే ఉందని చెప్పొచ్చు. ఈ వృశ్చిక రాశి నుంచి కూడా ప్రధానంగా మనకి ఏలినాటి శని నడుస్తున్న రాశులు వస్తున్నాయి, ఈ ప్రభావం ఉన్నవి.
ప్రభావం.
ఇందులో అతి ముఖ్యంగా తీసుకుంటే మనం ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఈ గురుగ్రహ ప్రభావం వల్ల వీళ్ళకి ప్రస్తుతం ఎలా ఉంటుందంటే, రేపు కొంతకాలం వరకు గురు ప్రభావం వల్ల వీళ్ళ సామాన్యమైన జీవనం నుంచి ఉన్నత జీవనం గడపడానికి వీళ్ళు పథకాలు వేసుకోవడం అనేది, కుటుంబంలో అతి ముఖ్యంగా భాగస్వామికి కానీ సంతానానికి కానీ సంబంధించి అభివృద్ధి అంటే వీళ్ళకి అన్ని విధాలుగా, అలాగే వీళ్ళకి స్వార్థాన్ని లేకుండా వీళ్ళు కృషి చేసి అనుకున్నవి అతి కష్టం మీద సాధించటం అనేది, అలాగే సంఘంలో పేరు ప్రఖ్యాతలు రావడం అనేది, అంటే విశేషంగా వీళ్ళు సమాజ సేవ చేయడం అనేది, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి ఉంటాయి. అలాగే వీళ్ళ పోటీ అనేది అని కాకపోయినా వీళ్ళకి ప్రతి విషయంలోనూ అనుకోని ఇబ్బందులు, పోటీలు, అవాంతరాలు ఏర్పడడం, ఖర్చులు అధికంగా ఉండడం, అలాగే దాంతోపాటుగా ఎప్పుడైతే మళ్ళీ ఈ గురుడి యొక్క ప్రభావంలోనే మళ్ళీ సగభాగం నుంచి కూడా వీళ్ళకి సంఘంలో ఉండే వ్యక్తుల సహకారం, వీళ్ళు అందరికీ సహకరించడం, వీళ్ళకి పేరు ప్రఖ్యాతులతో పాటు వీళ్ళ మాట విలువ పెరగడం అనేది, వీళ్ళకి ఒక గుర్తింపు లభించడం అనేది, తండ్రి గారి సహకారం కానీ పెద్దల సహకారం కానీ వీళ్ళకి లభించడం అనేది, రావాల్సినది వీళ్ళకి రావడం, అలాగే ఏదైనా పుణ్యక్షేత్రాలు ప్రదేశాలు వీళ్ళు సందర్శించడం అనేది, ఇలాంటివన్నీ కూడా వీళ్ళ దాంట్లో ఉన్నప్పటికీ శని ప్రభావం అనేది దీంట్లో కొంత అధికంగా కనబడుతుంది. శని ప్రభావం వల్ల మాటలు బట్టి ఇతరులకి అపార్థాలకి అవకాశాలు ఇవ్వకుండా ప్రతి విషయంలో తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి, ఎదుటి వారికి సహకరించి సహకారాన్ని కోరుకోవాలి. ఈ రకంగా చేసినట్లయితే వీరికి ఈ ప్రభావాలన్నీ తగ్గుతాయి. వీరు కూడా వీలైనంతవరకు శనికి సంబంధించి శివుడికి నల్ల నువ్వులతో పూజించి అది ఆవుకి పెట్టినట్లయితే వీళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆ రకంగా శని యొక్క ప్రభావం నుంచి వీళ్ళు వీలైనంతవరకు బయటపడే అవకాశాలు ఉంటాయి.
తరువాత రాశి ధనురాశి.
ఈ ధనుర్రాశి వాళ్ళకు కూడా ఎప్పుడైతే ఏలినాటి శని ప్రభావం రాసుల్లో దీన్ని కూడా మనం చెప్పుకుంటాం కాబట్టి అతి ముఖ్యంగా గురుడి యొక్క ప్రభావాన్ని ముందు చూసి చెప్పుకున్నట్లయితే గురుడి వల్ల వీళ్ళు తీర్థయాత్రలు చేయడం, తర్వాత గుర్తింపు గౌరవం రావడం అనేది, సమాజ సేవ చేయడం, తర్వాత వ్యక్తులతో పరిచయాలు, దానితో అభివృద్ధిలోకి వెళ్ళడం అనేది, తర్వాత సంతానం కూడా మంచి అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళడం, వీళ్ళ ఆలోచనలు బాగుండడం, తర్వాత అంతేకాకుండా ఈ ఆలోచనలతో పాటు వీళ్ళకి ఉపాసనా బలం అని కూడా చెప్తారు. ఉపాసనా బలం, ఆధ్యాత్మిక బలం, వీటి మీద ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం, తర్వాత మంచి ఆలోచనలు రావడం, సమస్య పరిష్కార శక్తి కోసం వీళ్ళు ఆలోచించడం, ఇవన్నీ. తర్వాత సంఘంలో వ్యక్తులు చక్కగా సహకరిస్తారు, పెద్దవాళ్ళ ఆశీస్సులు లభ్యమవుతాయి, వాళ్ళతో పాటు పుణ్యక్షేత్ర సందర్శనకి ఇలాంటి వాటికి కూడా వీళ్ళు ఇష్టపడతారు. వీళ్ళకి ఎదురయ్యే వ్యక్తులు కూడా వీళ్ళకి అంతగా ఉపకరించే వ్యక్తులు కాకపోయినా వీళ్ళ చుట్టూ తిరుగుతూ వీళ్ళ సమయాన్ని వృధాపరిచే వ్యక్తులు కూడా వీళ్ళకి ఎదురయ్యే అవకాశం ఉన్న రీత్యా స్నేహాల విషయంలో కూడా ఆచితూచి ముందడుగు వేయడం చాలా మంచిది. అలాగే ఈ శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే వృద్ధులకి, పెద్దవారికి సేవ చేయడం అనేది, అంటే వాళ్ళకి ఏదైనా వీళ్ళు సహకరించడం అనేది, వారి కోసం ఖర్చు చేయడం అనేది, అలాగే ఈ యొక్క నల్ల నువ్వులు ఆవుకి పెట్టడం, ఇలా శనికి సంబంధించిన జపాలు చేసుకోవడం, అంటే శని ప్రభావాన్ని మనం తగ్గించుకోవడానికి వీలైనంత దానికి ఎక్కువ ఖర్చు కాకుండా వీలైనంతవరకు మీ అంతటి మీరు స్వయంగా చేసుకున్నవి చేయడం వల్ల ఆ రకమైన ఇబ్బంది నుంచి కొంతవరకు తగ్గిపోయే అవకాశం ఉంది.
మకర రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
పెట్టడమే వీళ్ళకి సంవత్సరం ప్రారంభం నుంచి కూడా ఖర్చులు అధికంగానే ఉంటాయి. తర్వాత దాంతోపాటుగా ఆ ఖర్చులు కూడా విద్యకి సంబంధించి, నూతన విషయాలకు సంబంధించి, కొత్త ఏదైనా మనం నిర్మాణాలు చేసుకుందాం అనుకున్న దాని గురించి చేయాలని అనుకుంటారు. వ్యవసాయానికి సంబంధించి, గృహాలకు సంబంధించి కూడా పెట్టుబడులు పెట్టడానికి, దీర్ఘకాలిక ప్రయోజనాల గురించి చాలా వీళ్ళు గట్టిగా ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వేరే ప్రదేశాల్లో వృత్తికి కూడా వీళ్ళకి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా వాళ్ళ యొక్క సోదరులకి ఇలాంటి వాళ్ళకి వీళ్ళు సహకరించడానికి ఎక్కువ ఆలోచిస్తారు. అంటే వీళ్ళు పెట్టే ఖర్చుల్లో ఎక్కువ భాగం వాళ్ళ యొక్క తోబుట్టువులకి పెట్టే అవకాశాలు కనబడుతున్నాయి. వాళ్ళ యొక్క తీర్థయాత్రల కోసం, వాళ్ళ యొక్క స్వయం ఖర్చులకి ఇలాంటి వాటికి ఎక్కువ అవకాశం ఉంది. అంతేకాకుండా ఆకస్మికంగా వచ్చే ఖర్చులు, ఆర్థికంగా ఖర్చులతో పాటు ఆరోగ్యపరంగా కూడా దీర్ఘకాలిక వ్యాధులు ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్త పడాలి వీళ్ళు ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో. ఇక రాహుకేతుల ప్రభావం వల్ల కూడా రోగనిరోధక శక్తి పెరగడం అనేది, తర్వాత రావాల్సిన వృత్తిలో వాళ్ళకి అవకాశాలు రావడం, పోటీలలో నెగ్గడం అనేది, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకు ఉంటాయి. కానీ ఇదే సమయంలో వీళ్ళకి నిద్రకు సంబంధించి, అనవసరమైన వృధా తిరుగుడికి సంబంధించి, తర్వాత ఆహార నియమాలకు సంబంధించి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రసంగాల్లో పాల్గొంటారు, ఆధ్యాత్మిక ప్రవచనాలు వింటారు. దానికి సంబంధించి వాళ్ళు ఎక్కువ ఇష్టాన్ని చూపించడం జరుగుతుంది.
తరువాత రాశి కుంభరాశి.
రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి కూడా శుభవార్తలు అందడం అనేది, దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులు సహకరించడం అనేది, తర్వాత దూర ప్రదేశాల నుంచి ఆహ్వానాలు రావడం, అలాగే గౌరవాలు, పురస్కారాలు ఇలాంటి వాటికి కూడా అవకాశం కనబడుతుంది. రావలసిన ధనం న్యాయ మార్గంలో వాళ్ళకి అందుతుంది. అలాగే వ్యక్తుల సహకారం కూడా ఉంటుంది. తర్వాత తోబుట్టుల సహకారం అనేది కూడా ఏర్పడుతుంది. వాళ్ళ యొక్క పరిచయాలు, వారి వల్ల ప్రయాణాలు కూడా లాభిస్తాయి. ప్రయాణాలు కూడా వీళ్ళకి బాగుంటాయి. తర్వాత ఆలోచనలు, సమస్య పరిష్కార శక్తి, సమయస్ఫూర్తి, ఆధ్యాత్మిక బలం, ఉపాసనా బలం ఇవన్నీ కూడా వృద్ధి చేసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. అంతే దాంతోపాటుగా సంఘంలో వ్యక్తులు, పలుకుబడి, భాగస్వాములు, వ్యక్తుల యొక్క నిర్ణయాలు ఇవి కూడా వీరికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. వీళ్ళకి కొంత ఏలినాటి శని ప్రభావం అనేది కొంత స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్ట్ అయినప్పుడు ధన వ్యయం అనేది అధికంగా కనబడుతుంది. తర్వాత ఆ ధన వ్యయంతో పాటుగా ఆరోగ్యం మీద శ్రద్ధ, మాటల్లో కొంత ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి, ఇతరులకి వీళ్ళు ఉపకరించి ఉపకారాన్ని వీళ్ళు ఆశించాలి. ఇలాంటివి చేస్తే వాళ్ళకి బాగుంటుంది.
మీనరాశి ఫలితాలు ఎలా?
రాశి వీళ్ళకి గురుగ్రహ ప్రభావం వల్ల అధిక శ్రమతో వృత్తిలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడానికి తీవ్ర స్థాయిలో కృషి చేస్తారు. అంటే దానివల్ల వీళ్ళకి గౌరవం అనేది లభిస్తుంది, శ్రమ అధికంగా ఉంటుంది. ఇతరుల పని కూడా వీళ్ళ మీదే బాధ్యతగా తీసుకుని వీళ్ళు చేయడం అనేది, అందరి పనులు అంటే వాళ్ళ పై అధికారుల పనులు కానీ, వాళ్ళ పనులు కానీ, వాళ్ళ క్రింద వారికి కానీ అందరికీ వీళ్ళు సహకరించడం అనేది ఎక్కువగా ఉంటుంది. సహకరించి అందరిలో ఒక మంచి పేరు తెచ్చుకోవడం అనేది వీళ్ళ దాంట్లో ముఖ్యంగా మనం చూస్తాము. రావాల్సిన ఆదాయం వస్తుంది, ఆ ఆదాయం కూడా శుభకార్య నిమిత్తం ఖర్చు పెట్టుకుంటారు. తర్వాత దాంతోపాటుగా ఏదైనా గృహ నిర్మాణ ప్రయత్నాలకు కూడా వీళ్ళకి అవకాశాలు ఉన్నాయి. తర్వాత పోటీలు, ఇతరులతో కలిపి పోటీల్లో కూడా వీళ్ళు నెగ్గడం అనేది కూడా వీళ్ళని మనం చూడొచ్చు. తర్వాత అదే వ్యక్తులకి తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో కొంత ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరమైతే కనబడుతుంది. వీళ్ళ దాంట్లో ఎలా ఉందంటే అసంతృప్తి అనేది వృత్తిపరంగా, తర్వాత విద్యాపరంగా, ఆహారపరంగా ఉన్నాయి. కాబట్టి ఈ ముఖ్యమైన అంశాల్లో వీళ్ళు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దాని పరంగా కృషి చేసినట్లయితే ఫలితాలు వీళ్ళకి బాగుంటాయి.
బాగుంది. mahila panchamgam కాబట్టి స్త్రీలకు ఒక్క మాట ఏదైనా చెప్పాలనుకుంటున్నారు?
స్త్రీలకు ఎప్పుడూ కూడా వారి మీద వారు అంటే కేవలం కుటుంబంలో వ్యక్తిగా వాళ్ళు వాళ్ళ యొక్క బాధ్యతల్లో వాళ్ళు ముందుకు పరిగెత్తు వెళ్ళిపోకుండా వాళ్ళ మీద కూడా వాళ్ళు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని, ఎందుకంటే స్త్రీ బాగుంటేనే మొత్తం ఇల్లు బాగుంటుంది, స్త్రీ బాగుంటేనే సంఘం, సంఘం బాగుంటేనే మనకి దేశం. అంటే ప్రతిదానికి కూడా మూలకారకురాలు స్త్రీయే కాబట్టి స్త్రీని ఆదిశక్తిగా కూడా వర్ణిస్తారు. కాబట్టి స్త్రీ బాగుంటేనే ప్రపంచంలో అన్నీ బాగుంటాయి, అన్ని చోట్ల అన్యోన్యత అనేది, అందరూ కూడా బాగుండడం అనేది కుటుంబం దగ్గర నుంచి మనకి సంఘంలో వరకు ఆఖరికి దేశం వరకు కూడా బాగుంటుంది. కాబట్టి అన్ని విధాలా అంతా బాగుండాలి, ప్రపంచం అంతా కూడా బాగుండడానికి స్త్రీ అనేది ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి. కనుక స్త్రీలు తమపై తాము ఒక నమ్మకాన్ని, ఒక ధైర్యాన్ని, ఒక ఆనందాన్ని వాళ్ళు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం, వాళ్ళ మీద వాళ్ళు శ్రద్ధ తీసుకోవడం, వ్యక్తిగతంగా అభివృద్ధి చెందడం, తద్వారా ప్రపంచం అంతా బాగుండడానికి అవకాశాలు అయ్యేట్టుగా స్త్రీలందరూ కూడా ఆ విధంగా వాళ్ళకి అన్ని విధాలా బాగుండాలని, వారి యొక్క శక్తిని వారు ఇంకా పెంచుకోవాలని, తక్కువ అంచనా వేయకుండా వాళ్ళు ముందుకు వెళ్ళాలని అన్ని విధాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అమ్మా ధన్యవాదాలు. ముఖ్యంగా mahila panchamgam ద్వారా తమ తమ గ్రహగతులు ఎలా ఉన్నాయో తెలియపరిచినందుకు ధన్యవాదాలు.
ఈ సంవత్సరం అన్ని విధాలుగా బాగుండాలి, అన్నిట్లో రాణించాలని మరొకసారి కోరుకుంటూ సెలవు.
వికారినామ సంవత్సర ugadi పర్వదినాన తమ తమ గ్రహగతుల పంచాంగ శ్రవణం మీ అందరికీ మరొక్కసారి ఈ వికారినామ సంవత్సర ugadi శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.